వల్ల పొత్తు వల్ల అందరు సీనియర్లకి రాలి, కానీ వచ్చిన వాళ్ళలో చాలా మంది సీనియర్లే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
సత్య సీనియరే, శ్రీనివాస్ వర్మ సీనియరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి సీనియారిటీ చూసుకుంటే కొంతమంది సీనియర్లు ఉన్నారు అక్కడ వాళ్ళతో కంపేర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆ నియోజకవర్గంలో సీనియర్లా కాదా అన్నటువంటిది తర్వాత కొంత చర్చ ఉంటుంది ఆటోమేటిక్.
హ్మ్. అవును.
బేసిక్గా ఏంటంటే పొత్తు కారణంగా కొన్ని సీట్లు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాధవ్కు ఉంది, ముందు అనకాపల్లిలోనూ అతని పేరు ప్రచారంలోకి వచ్చింది, విజయనగరంలోనూ వచ్చింది.
అవును.
కానీ ఇతనితో పోల్చుకుంటే ఫైనాన్షియల్గా అతను తోగలేడు.
హ్మ్.
అటు వైసీపీ వాళ్ళ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ని వీళ్ళు కంపేర్ చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ రూట్లో తోగల వీళ్ళకి, ఆ కారణంగా పక్కకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే డబ్బులు బీజేపీ అధినాయకత్వం ఇవ్వదు, తెలుగుదేశం కొంత ఇవ్వచ్చు, వైసీపీ ఎక్కువ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రూట్లో కొన్ని సీట్లు మిస్ అయినట్టు కనబడుతుంది.
ఇందులో కూడా ఏమన్నా వ్యూహం ఉందా? బద్వేలు సీట్ చూసుకుంటే ఆయన బీజేపీలోకి చేరకుండానే టికెట్ అనౌన్స్ చేశారు అనేది బొజ్జా రోషన్. ఆయన టీడీపీ నుంచి వచ్చిన నాయకుడు కదా! చ అంటే కండువా కప్పకుండానే ఆయన పేరు అనౌన్స్ చేశాడు. అదేంటి ఎలా చూడాలి?
లేదు లేదు, మూడు రోజుల క్రితం అతను కండువా కప్పుకున్నాడు, చేరాకనే ఇచ్చారు ఇతనికి.
కప్పుకున్నారా? హుహు.
కానీ తర్వాతన వరప్రసాద్ ఇద్దరు కూడా ఇతను కూడా మొన్న చేరాడు, మూడు రోజుల క్రితం చేరాడు.
ప్ర వరప్రసాద్. ఆ! వరప్రసాద్ చేరారు. వన్ డే ముందే.
ఆ రోజునే మనం వీడియో కూడా చేసాం.
ఓకే. హ్మ్.
అతనికి ఏది చేరిన అతనికి ఇవ్వబోతున్నారు, సురేష్ దాని మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు, అంతకుముందు పోటీ చేసిన అతను.
అవును. ఆయన ఆయన కూడా బీజేపీ యువమోర్చా నేత సీనియర్. కానీ ఆయనకొస్తదనుకున్నారు.
దాంతోపాటు ఇంతకుముందు అతనే పోటీ చేశాడు కదా బై ఎలక్షన్లో పోటీ చేసిన అతనికి, ఇతనికి ఆల్రెడీ చివరి నిమిషంలో ఇతన్ని పట్టుకొచ్చారనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ముందే చేరాడు, చేరడం
అంటే రాయలసీమ కాబట్టి ఆ నిర్ణయమా? అంటే టీడీపీ నుంచి వచ్చిన నాయకుడికి ఇమ్మీడియేట్‌గా అంటే బీజేపీ అంటే ఇప్పుడు అనపర్తి సీట్ చూసుకుంటే ఆయన ఎవరికీ తెలియదు. ఆ శివ శివరామకృష్ణరాజు అనే వ్యక్తి. కాకపోతే ఎప్పటినుంచో ఉన్నాడు అనేది. ఆయన ఆర్మీలో చేసొచ్చారని కూడా
అతను కూడా ఒక నాలుగేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులోనే ఏమో రిటైర్ అయ్యాడు.
ఆ! ఏడాది క్రితమే చేరారంట. ఏడాది క్రితం, రెండేళ్ల క్రితం.
అవును, ఏడాది క్రితం చేరాడు అంతే.
హ్మ్. అంటే అ అటువంటి వాళ్ళకి ఇచ్చినప్పుడు సడెన్‌గా అంటే మన వర